నమస్తే, JM6 TVకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
పాత్రికేయ సమావేశం వచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ మరియు తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బాలభద్రి శంకర్, నగర కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నాను. రేకుర్తి 18వ డివిజన్ ఇన్ఛార్జి కూడా వ్యవహరిస్తున్నా. ఈరోజు పత్రికేయుల సమావేశానికి ముఖ్య కారణం, గత 29వ తారీఖు రోజున కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథులు వచ్చేసినటువంటి గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జిల్లాకు సంబంధించిన మంత్రులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు మరియు శ్రీధర్ బాబు గారు అట్టి కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు హాజరు కావడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని మా కార్యకర్తల జరిగిన ఆ రోజు సంఘటనలు మీకు తెలియపరచడానికి ఈ కార్యక్రమం మేము ముందుకు రావడం జరిగింది. ఆ రోజు జరిగిన విషయం ఏంటంటే, అట్టి సమావేశానికి వచ్చినటువంటి మంత్రులను సరే ఎప్పుడొక్కసారి జిల్లాకు వచ్చి విజిట్ చేసిపోతారు కాబట్టి కార్యకర్తలుగా నేను 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకునిగా. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మంత్రులను కలిసి వాళ్ళకి నమస్కారం చెప్పి, లేకపోతే ఏదైనా బాగోగులు ఉంటే జిల్లాకు సంబంధించిన కార్యకర్తలు ఏదైనా ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకోపని చెప్పి కార్యకర్తలు కామన్గా ఏ సమావేశం జరిగినా మంత్రులు వస్తారంటే కార్యకర్తలు అందరూ పోవడం సహజమే. దాంట్లో భాగంగా ఆ రోజు జరిగిన సంఘటన ఏంటంటే, మేము వాళ్ళను మర్యాదపూర్వకంగా కలవడానికి కార్యక్రమాన్ని ముందుకెళ్తే గేటు ముంగటనే పోలీసులు మాకు ఎలాంటి సమాచారం లేకుండా, ఏం చెప్పకుండా పోగానే ఏం జరుగుతుందని తెలిసే లోపే మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. దానికి కారణం ఏంటని అడిగితే కూడా వాళ్ళు చెప్పలేని పరిస్థితి, చెప్తాం మీరు ఉండండి అని చెప్పడం జరిగింది. అదే విషయాన్ని పోలీస్ స్టేషన్లో ఉంటే నేను మా జిల్లా అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారి దృష్టికి ఫోన్ ద్వారా తెలియజేస్తే, అన్న మరి మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేశారు, మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమా, ప్రతిపక్ష పార్టీ నాయకులమా, లేకపోతే దొంగలమా, లంగలమా, పార్టీకి ఏమన్నా నష్టపరిచే ఉద్దేశం కొద్దీ మాకు ఇంతవరకు ఏమన్నా పార్టీలో మేము చెడు కార్యక్రమం చేసినట్టు మీ దగ్గర రిపోర్ట్ ఉందా, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారంటే పోలీసు సమాధానం చెప్పట్లేదన్న, మీరు మాట్లాడండి అంటే అప్పటికప్పుడు కాన్ఫరెన్స్లో ఉండి నన్ను హోల్డ్లో పెట్టి గౌరవ కవ్వంపల్లి గారు సిఐ గారికి కాల్ చేసి మా కార్యకర్తలకు ఎందుకు మీరు అరెస్ట్ చేయడం జరిగిందంటే, లేదండి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, ఇట్లా సంగతి గొడవలు జరుగుతుంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, నేను ఇంకో జిల్లా అధ్యక్షుని చెప్తున్నా, వాళ్ళు వెంటనే వదిలేయండి అని చెప్పడం జరిగింది. అయినా మధ్యాహ్నం సమీక్ష సమావేశం అయిపోయేదాకా మమ్మల్ని వదిలేయలేదు, 2 వరకు స్టేషన్లో ఉంచడం జరిగింది. సరే, ఆ కార్యక్రమం ఆవేదన ఏంటంటే, తోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా సీనియర్గా పనిచేస్తున్న మామూల పోలీసులు అరెస్ట్ చేస్తే ప్రజలు ఏమంటారు అంటే, మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కదా, మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఏంటని అడిగితే మా దగ్గర జవాబు లేదు. దీన్ని కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏం సమాధానం చెప్తారో మాకు చెప్పాలి. మేమేమన్నా పార్టీకి అన్యాయం చేసినామా, లేకపోతే పార్టీకి నష్టపడే కార్యక్రమం చేసినా? కనీసం ప్లే కార్డులు కానీ లేకపోతే పోస్టర్లు కానీ జై కానీ ఏం మాట్లాడలేదు. ఖాళీ పోయి ఆడ వెహికల్ దియంగానే వెంటనే కస్టడీ తీసుకోవడం జరిగింది. ఆ రోజు మధ్యాహ్నం అంతా పోలీస్ స్టేషన్లో ఉన్నాం. ఇంకో సమాచారం ఏంటంటే, మా తోటి కార్యకర్తలు గౌరవ పురమల సీనన్న గారు అధిష్టానం ఏఐసిసి తనకు పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో టికెట్ కేటాయించడం జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పోటీలో దిగడం జరిగింది. అధిష్టానం మేరకు అభ్యర్థిని గెలిపేయాలని చెప్పి అధిష్టానం పిలుపు మేరకే చాలామంది కార్యకర్తలు లోకల్ సిటీ కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మండల కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అందరూ కలిసికట్టుగా తక్కువ టైం ఉన్నా తన కోసం కష్టపడడం, పార్టీ అభ్యర్థిని గౌరవించాలన్న పిలుపు అధిష్టానం లేదు. అధిష్టానం కట్టుబడే మేము తనకు పనిచేసినాం. పనిచేసి ఎలక్షన్లో 40,000 ఓట్లకు పైగా తను ఓట్లు సాధించడం జరిగింది. అలాంటి వ్యక్తి సరే వ్యక్తిగతంగానో ఏ రకంగానో అధిష్టానానికి తన మీద క్రమశిక్షణ చర్య తీసుకొని సస్పెండ్ చేయడం జరిగింది వాస్తవమే. అట్టి సస్పెండ్ కూడా కొంతమంది కార్యకర్తలు ఏంటంటే తనకు పనిచేసిన ఎప్పుడైతే అసెంబ్లీ ఎలక్షన్లో కొంత వేల మంది పనిచేసారో వాళ్ళ మనోభావాలు దెబ్బతిని, అన్న మేము మీరు అధిష్టానం టికెట్ ఇస్తేనే మేము పనిచేసినాం కదా, ఇప్పుడు మా బాగోగులు మేము ఎవరికి చెప్పుకోవాలి కాన్స్టిట్యున్సీలో, తనను ఎందుకు సస్పెండ్ చేశారు, తనకు 40,000 ఓట్లకు పైచీలకి ఓట్లు వచ్చినాయి, కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయి, తనకి ఈ టైంలో సస్పెండ్ అయితే కాంగ్రెస్ పార్టీకి నష్టమే తప్ప లాభం జరగదు, దయచేసి తన సస్పెన్షన్ ఎత్తివేసి కాంగ్రెస్ పార్టీలకు తీసుకోరని చెప్పి కార్యకర్తలు విజ్ఞప్తి చేయడం కోసమే అక్కడికి సమయం కొంతమంది రావడం జరిగింది. ఆ విషయం మా దృష్టి కూడా వచ్చింది. అది కూడా వాళ్ళు ఏదో హడావిడి చేయలేదు, సమస్యలు ఏం లేకున్నా కానీ అక్కడ ఏదో అడ్డంకులు కూడా సమాచారం కూడా ఇంటర్నెట్ లేదు, వాస్తవంగా అంత సామరస్యంగా ఉన్నాయి. దాన్ని వేరే రకంగా అపార్థం చేసుకొని మా కార్యకర్తలను అరెస్ట్ చేసి మా మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ వ్యవహరించడం చాలా బాధాకరమైన విషయం. అట్టి విషయానికి మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏం సమాధానం చెప్తానని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక ముందు కూడా మేము కాంగ్రెస్ పార్టీ కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏ పిలిపించినా మేము దాన్ని కట్టుబడి ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాం.
కిమ్ ఫహద్, యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుని. పురుమల శ్రీనివాస్ గారు నాయకత్వాన్ని బలపరుస్తూ నేను అప్పటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుండి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ పిలుపు మేరకైనా కాంగ్రెస్ పార్టీ లైన్ దాటకుండా పార్టీకి ఏ పిలుపు ఇచ్చినా ఆ కార్యక్రమంలో పాల్గొంటూ కీలక రావడం. మొన్నటి మొన్నటైతే ఏఐసి సెక్రటరీ గారు వచ్చిన సందర్భంలో జిల్లా స్థాయి సమావేశానికి మేము అందరం పోవడం జరిగింది. అక్కడ గతంలో జరిగిన మీటింగ్లలో కొంతవరకు లోపలున్న మాటలకు ఇంటర్నల్గా మీటింగ్ పెట్టుకుంటే ఆ మాటలు బయటికి రావడం వల్ల కొన్ని విభేదాలు ఏర్పడి పడడం జరిగింది. అలా మాట్లాడుకునేది ఒకటైతే కేవలం పొన్నం ప్రభాకర్ అన్న గారికి దగ్గర కావాలి, మంత్రి గారికి దగ్గర మెప్పు పొందాలి, పదవులే కానీ పనులు కానీ తీసుకోవాలని ఒక చెడు ఆలోచనతోటి పార్టీ గురించి ఆలోచించకుండా వ్యక్తుల మధ్యలో చిచ్చుపెట్టే కార్యక్రమము కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నారు. ఈ సందర్భంలో మొన్నటి మొన్న జరిగిన ఏఐసీ సెక్రటరీ గారు వచ్చిన మీటింగ్లో పురుమల సీనన్న గారు కార్యకర్తల గొంతుకై కార్యకర్తలకు నామినేట్ పోస్టులు ఇస్తే కరీంనగర్ నియోజకవర్గంలో 540-50 మంది యొక్క పేర్లను దేవాదాయ శాఖ అంటే టెంపుల్సే డైరెక్టర్లే కానివ్వండి, షాదీఖానా కానివ్వండి, మార్కెట్ కమిటీ, లైబ్రరీకి సంబంధించిన డైరెక్టర్లు, సూడాకు సంబంధించిన డైరెక్టర్లు లిస్టును ప్రతిసారి కార్యకర్త గొంతుకై కార్యకర్త తన లెటర్ ప్యాడ్ మీద అధిష్టానానికి ఇవ్వడం జరిగింది. కానీ ఏ రోజు కూడా దానికి సంబంధించి అక్కడి నుంచి సమాధానం రాక అక్కడ ఉన్న కొంతమంది అది ఏం జరుగుతుంది, కొంతమంది ఆపుతున్నారని చెప్పడంతో మొన్న ఏఎస్ఏ సెక్రటరీ గారు వచ్చింది కదా స్వయంగా ఇక్కడ కరీంనగర్ నియోజకవర్గంలో కరీంనగర్ జిల్లాలో జరిగే సందర్భాన్ని తన ముందు చెప్దామనే ఒక ఆలోచనతో చెప్పే సమయంలో అతను ఉన్నారు, పెద్దలు ఉన్నారు కాబట్టి చెప్పే సమయంలో కొంతమంది మంత్రి గారి దగ్గర కేవలం లబ్ధి పొందాలి, ఏ పనులైనా మాకే కావాలి అని చెప్పేసి పురుమల సీనన్న గారి మధ్య మరియు పొన్నం ప్రభాకర్ గారి మధ్య చిచ్చు పెట్టి వాళ్ళ లబ్ధి కోసము వీళ్ళ మధ్యలో గొడవ పెట్టించే కార్యక్రమం చేస్తున్నారు. అది అయినప్పటికీ షోకస్ నోటీస్ పాతది వచ్చింది, పాతది ఇచ్చినాం. క్రమశిక్షణ సంఘం చైర్మన్ చిన్నారెడ్డి గారు దాన్ని పాతదాన్ని బేస్ చేసుకొని పురుమల సీనన్న గారిని సస్పెండ్ చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఆ రోజు గిట్లా ఎవరి పేరు తీసి కానీ పురుమల సీన్ గారు ఎవరిని మాట్లాడలే. కానీ కొంతమంది కావాలని మరి వాళ్ళు తాగొచ్చారా లేకపోతే మీటింగ్ డిస్టర్బ్ చేద్దామని వచ్చారా ఏ దాని ఇంటెన్షన్ తెలియదు, కానీ కొంతమంది వచ్చి ఆ గొడవ సృష్టించడంతో సస్పెండ్ జరిగింది. సస్పెండ్ అయిండు, ఓకే సరే, దాని గురించి సంప్రదాయం. ఆ రోజు కావాలని గొడవ పెట్టడంలో మాత్రం ఇప్పటికీ వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ లేదు, అదొకటి. రెండోది, మా కరీంనగర్ నియోజకవర్గానికి కరీంనగర్ జిల్లాకు సంబంధించి చూసుకుంటే మాకు ఒక ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లేరు, ఒక ఎమ్మెల్సీ లేరు, ఒక ఎంపీ లేరు. దీనివల్ల కార్యకర్తలు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. రాబోయే స్థానిక సంస్థలలో ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకొని, ఆర్గనైజేషన్ నమ్ముకొని మేము ఒక మెట్టు ఎదిగే సమయంలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ సమయంలో ఇప్పుడు ఎంపీటీసీ అయితేనేమి, జెడ్పీటీసీ అయితే వార్డ్ మెంబర్, సర్పంచ్, కార్పొరేటర్ ఇటువంటి అవకాశాలు వచ్చే తరుణంలో మాలాంటి చిన్న కార్యకర్తలకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము పురుమల శ్రీనివాస్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినందుకు ఆయన నాయకత్వంలో మేము జాయిన్ అయ్యి మేము పార్టీకి పనిచేస్తున్నాం. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ వరకు ఈ వట్టిగా మన నలుగురు ఐదుగురు కావాలని గొడవలు సృష్టించి మంత్రి గారు లేనిది ఉన్నట్టు చెప్పి, సీనన్నకు లేనిది ఉన్నట్టు చెప్పి వీళ్ళ మధ్యలో గొడవ పెట్టడం వల్ల మాలాంటి చిన్న కార్యకర్తలకు చాలా ఇబ్బంది జరుగుతుంది.
కాబట్టి మేము మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అఫీషియల్ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఆ ప్రోగ్రామ్కి మేము ఏమనుకున్నామంటే చాపర్ దగ్గర ఎక్కడైతే చాపర్ ల్యాండ్ అవుతుందో అక్కడ పోయి కలుద్దామనే ఒక ఉద్దేశంతో వన్ టౌన్ సీఏ గారు చెప్తే ఇక్కడ పర్మిషన్ ఇయ్యను, ఏదైనా కలెక్టరేట్లో మీరు బయటనే కలిసి రిప్రజెంట్ ఇవ్వండి. అక్కడ టూ టౌన్ సీఏ గారు సుజన్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఉన్నారని అంటే అతను ఫోన్ చేయండి, టౌన్ ఏసీపీ గారు కూడా ఫోన్ చేసినాం. సార్ మేము ఏం లేదు సార్, జస్ట్ పురుమల్ల సీనన్నకు మాకు జరుగుతుంది అన్యాయంని ఒక రిప్రజెంటేటివ్ ద్వారా ఇచ్చేస్తాం, పురుమల్ల సీనన్న గారిని మళ్ళీ తిరిగి పార్టీలో తీసుకోవాలి, తీసుకుంటే మాలాంటి అందరూ ఇంకా స్థానిక సంస్థలలో ఇంకా మనం బలపరుస్తాం, మాకు ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ లేరు, మీ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధిస్తే కరీంనగర్ జిల్లా సంబంధిస్తే మేము అనాథలుగా ఉంటున్నాం, మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి పురుమల్ల సీనన్న నాయకుడు కింది స్థాయి నుంచి వచ్చిండు, ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకునే స్థాయి వరకు వచ్చింది కాబట్టి ఆయనకు మాలాంటి కష్టాలు తెలుసు. ఆయనకు తప్పు చేసి ఉన్నప్పటికీ లేదా తప్పులు కావాలని లేకపోతే ఇంటర్నల్గా ఏదో ఇష్యూలు పెట్టి వేరే వాళ్ళ ద్వారా తప్పు తెలిసో తెలియక చేసినప్పటికీ ఆయనను మళ్ళీ పార్టీలోకి తీసుకుంటే బాగుంటుంది, దాని ద్వారా మమ్మల్ని కూడా మీరు కొంచెం మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఆలోచన చేయాలని ఒక ఉద్దేశంతో ఎటువంటి చెడు కార్యక్రమాలు చేయకుండా పార్టీలను దాటకుండా సామరస్యంగా ఒక ఆయనకు వినతి పత్రం ఇద్దాం. దాంతోపాటు మా పొన్నం ప్రభాకర్ అన్న గారు ఉన్నారు, మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఉన్నారు, వీళ్ళు ముగ్గురు ఒక రిప్రజెంట్ ఇద్దామని ఒకే ఒక ఉద్దేశంతో ఆ రోజు మేము చేసుకున్నాం. దానికి ఇంటర్నల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏదో వచ్చింది, గొడవ చేస్తాం, అడ్డుకుంటాం ఏదేదో అని చెప్పి మాకు అటువంటి ఉద్దేశమే లేదు. అప్పటికి మేము పోలీస్ వారికి సహకరిస్తున్నాం, టౌన్ ఎస్సీబీ గారికి చెప్పినాం, వన్ టౌన్ గారికి, వన్ టౌన్ సీఏ గారికి చెప్పినాం, టూ టౌన్ సీఏ గారికి చెప్పినాం. అయినప్పటికీ మేము ఏదో ఇద్దామనంటే సుజన్ రెడ్డి సార్ అక్కడ కలెక్టర్ ఇన్ఛార్జ్ సీఏ గారు నేను ఒక్క ఇద్దరు ముగ్గురికి పర్మిషన్ ఇస్తాను అని చెప్తే మేము అందరం అక్కడికి పోయినాం. ఆల్రెడీ అంతకుముందే మేము అందరం కలుసుకుందాం అనుకున్నాం కాబట్టి పోయి మా అందరినీ కాదు ఒక ఇద్దరు ముగ్గురినే పర్మిషన్ వస్తుంది మనకు, పోయి సామరస్యం ఇద్దామనే ఒక ఉద్దేశం ఉంటే అంత లోపలనే మేము అక్కడ కలెక్టర్ రోడ్ తోటే మమ్మల్ని మరి ఎందుకు తీసుకుపోయి బైండ్ ఓవర్ చేసి కస్టడీ తీసుకున్నా అర్థం కాలేదు. మంత్రులు మళ్ళీ బయలుదేరే వరకు మమ్మల్ని వాళ్ళకి విడిచిపెట్టలేదు. దాని తర్వాత మేము బయటికి వచ్చినాం. మరి ఏం జరుగుతుంది ఏంది అనే ఆలోచనలో కూడా మేము అందరం కలిసి నిన్న మొన్న చర్చించుకున్నాం. మాకు పార్టీ లైన్ దాటితే మా మీద కూడా యాక్షన్ తీసుకోండి, మమ్మల్ని కూడా సస్పెండ్ చేసే అధికారం పార్టీకి ఉంటుంది. కానీ రాబోయే స్థానిక సంస్థలలో మేయర్ పదవినైతేనేమి, ఎంపీపీలు అయితేనేమి, జెడ్పీ చైర్పర్సన్లు అయితేనేమి కాంగ్రెస్ పార్టీకి రావాలంటే మాలాంటి ఎంతోమంది కార్యకర్తలు పనిచేస్తూనే ఉంటుంది. అది మీరు ఏదున్నా పెద్దలు పెద్దలు గొడవలు ఉంటే మాలాంటి చిన్న వాళ్ళ మీద ఇబ్బంది పెట్టకుండా వాళ్ళను కూడా ఒక లైన్ తీసుకుని అందరూ కలిసికట్టి సీనర్ను మళ్ళా పార్టీలో తీసుకొని అతన్ని మళ్ళీ యథావిధిగా కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆ బాధ్యతలు అప్పచెప్పిస్తే బాగుంటుందని మేము ఒక ఆలోచనతో ఉన్నాం. మమ్మల్ని కావాలని వాంటెడ్లీ కొంతమంది చేస్తున్నారు. అది చేయకుండా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితేనేమి, జిల్లా అధ్యక్షులు అయితేనేమి, రాష్ట్ర పిసిసి గారు అయితేనేమి, రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజు గారు అయితేనేమి దృష్టికి పోవాలని ఒక ఉద్దేశంతో ఇలా ప్రెస్ మీట్ పెట్టినాం. దీని వెనకాల కూడా ఎటువంటి హస్తం లేదు. మా దాంట్లో మేమే ఆ రోజు అరెస్ట్ అయిన వాళ్ళు అందరమే. మరి ఏంది ఇట్లయితే మన పార్టీ మన గవర్నమెంట్ మనమే అరెస్ట్ అయితే ఇబ్బంది అవుతుంది అని మా దాంట్లో మేమే, దీని వెనక ఎవరు లేరు, మాది మేమే అనుకుని ప్రెస్ మీట్ ద్వారా మేము మీ మీడియా ద్వారా మా గొంతుకను ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజు గారికి తెలియాలని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నాతో పాటు చాలామంది ఇక్కడ కార్యకర్తలు అందరూ ఉన్నాము. వాళ్ళందరికీ మరియు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.